ఎవరైనా చేశారా ఎప్పుడైనా మీరు ఇమిటేట్ చేయడం కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కానీ?
నేను చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిందంటే రాజేంద్ర ప్రసాద్ గారు కామెడీ చేసినప్పుడు ఆటోమేటిక్గా నాకు తెలియకుండా వచ్చేసేది.
<laughs>
ఎందుకంటే ఆయన సినిమాలు విపరీతంగా చూసేసి ఉన్నాను చిన్నప్పటి నుంచి.
రెండు రెండు ఆరు ఆ ఒకటి ఎడక్కు.
పైగా ఒకటి కాదు చాలా, పైగా ఎక్స్ప్రెషన్స్ కూడా అలా వచ్చేసేది నాకు తెలియకుండానే నా బాడీ మీదకి.
<laughs> ఓకే.
కామెడీ చేశానంటే రాజేంద్ర ప్రసాద్ గారిది వచ్చేది రియాక్షన్లు కానీ ఇంకోటి కానీ. అమ్మో ఇదేంటో నేను ఇమిటేట్ చేసేస్తున్నాను ఇన్ని. నాకు మేము స్టేజ్ మీద ప్లే చేస్తున్నాం, ప్రసన్న కాదు ప్రసన్న ప్రేమతో, తలవజల సుందరం గారు డైరెక్షన్, ఆంధ్ర సారస్వత పరిషత్లో యాక్ట్ చేస్తుంటే లైవ్ కదా, థియేటర్లో అందరూ కూర్చుంటారు.
అవును.
ఫ్రంట్ రోలోనో సెకండ్ రోలోనో ఒక ఆయన పెద్ద ఆయన కూర్చున్నాడు. ఇతను ఎవడో చాలా బాగా చేస్తున్నాడు ఆ రాజేంద్ర ప్రసాద్ లాగా అన్నాడు.
అయ్యా
వినపడుతుంది కదా మనకి స్టేజ్ మీద.
అవునవును,
బ్లాంక్ అయిపోయింది. అంటే
ఆయనలా నేను కనిపించాను.
ఆయన అద్భుతమైన నటుడు నో డౌట్, కానీ నాకు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను.
ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు మీరు అది. ఎస్.
సో స్లోగా స్లోగా చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చాను. అదే మీరు పున్నమి నాగు చూడండి, రాజేంద్ర ప్రసాద్ గారి బాడీ లాంగ్వేజ్ చాలా ఉంటుంది, ఎఫెక్ట్ చాలా ఉంటుంది ఆ కామెడీ సీన్స్ అని.
మీకు ఇష్టమైన ఇంట్లో బాగా ఇష్టం, హార్ట్గా దగ్గరగా ఉంది మీ సిస్టర్. ఆవిడ మీకు లాస్ కదా, బాగా చాలా లాస్. అన్నిటికన్నా మదరు ఫాదరు సిస్టరు వరుసగా కొన్ని తట్టుకోలేని ఆ టైంలో మీరు కొంచెం డిప్రెషన్ కూడా వెళ్ళారు బాగా. అసలు చాలా రోజులు ఎవరితో మాట్లాడింది లేదు. మీరు సిస్టర్ చనిపోయిన సమయంలో వెళ్ళిపోయినప్పుడు మేము ఎవరు వద్దామన్న కరోనా, మీరు ఎవరు రావద్దని చెప్పారు, మీరు అసలు వద్దు అన్నారు. అసలు చాలా
సారీ,
నేనే సారీ చెప్పాలి మీకు. మీకు ఎంత మంచిగా వెళ్తున్నదని నేను గుర్తు చేశాను సిస్టర్ని.
that's okay, that's okay.
అనుబంధం ఎలా ఉండింది? మీకు బాగా ఇష్టమైన చెల్లాయి, ఇప్పటికీ పెద్ద లాస్, గ్రేట్ లాస్.
అంటే చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం కొట్టుకుంటూ ఉండేవాళ్ళం ఎక్కువ. అదేదో నన్ను ఏదో ఒకటి అంటుండేది, మా నాన్నకి దగ్గరికి వెళ్ళేది కంప్లైంట్ ఇస్తుంది, నేను దాన్ని కొట్టేవాడిని, అది తిట్టేది, ఇంకా కొట్టేవాడిని. ఇలాంటిది. అది ఇంకా అంటే అది ఏమైనా అంటే ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళేవాడిని. నా అల్లరి అంత ఉండేది. ఇది నువ్వు నాన్నకు చెప్తావే అని చెప్పేసి దాన్ని మంచం మీద పడేసి దిండు మొహం మీద పెట్టి నొక్కుతుండేవాడిని.
అయ్యో.
అంత దుర్మార్గంగా ప్రవర్తించేవాడిని. ఏజ్ యాజ్ ఏజ్ గురువు అంటే మేము పెరిగే కొద్దీ సరే డిఫరెన్స్లు ఇంట్లో తిట్టుకునేవాళ్ళం, ఇంకోటి ఇదిలో ఉన్నా మళ్ళీ ఎవరైనా కనుక ఏదైనా అంటే ఇద్దరం కలిసిపోయేవాళ్ళం.